రెండవ వచనంలో చెప్పాడు, యెహోవాయే నా బలము. అంటే ఆయన బలం చేత వాళ్ళు ఏం చేశారు? ఆ యోర్దాన్ను, ఆ ఎర్ర సముద్రాన్ని దాటారు వాళ్ళు. అదే 13వ వచనంలో కూడా మనం చూస్తున్నాం, నీ కృపచేతనే, ఇలా అనలేదు కదా, మా బలం చేతనే మేము దాన్ని దాటామని వాళ్ళు చెప్పలేదు. వాళ్ళు ఎర్ర సముద్రం దాటిన తర్వాత వారు మొట్టమొదటి పాడుకున్న కీర్తన ఇది, యెహోవాయే నా బలము, నా గానము, నా రక్షణ. యెహోవాయే నా బలము, నా గానము, నా రక్షణ. అంతేగాని ఇక్కడ వారు దేన్ని కూడా వారి స్వనీతిని వాళ్ళు స్థాపించబూనుకోలేదు. అంటే వారి స్వనీతితో ఆ ఎర్ర సముద్రాన్ని కానీ వారి బలముతో దాన్ని వారు దాటలేదు. కానీ వాళ్ళే చెప్పారు ఎప్పుడంటే నిర్గమకాండం 15వ అధ్యాయం 13వ వచనంలో, నీవు విమోచించిన అన్నారు. మా బలముతో మేము విమోచించుకున్న ప్రజలు అనలేదు, కానీ నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృప చెప్పునే నువ్వు జస్ట్ నువ్వే దాన్ని బయటికి తీసుకొచ్చావు. అంతేగాని మా బలముతో కానీ మా స్వనీతితో కానీ మేము ఎక్కడికి చేరుకోలేదు, ఎర్ర సముద్రాన్ని దాటి బయటకు చేరుకోలేదు. ఇలా చూస్తున్నాం రోమపత్రిక 10వ అధ్యాయం మనం ఇందాక చదివే 3వ వచనంలో, వారు దేవుని నీతిని ఎరగక వాళ్ళు ఏం చేశారు? వారి స్వనీతిని స్థాపింపబూనుకున్నారు. ఇక్కడ చూడండి, నిర్గమకాండం 19వ అధ్యాయంలో మొదటి వచనం చదవండి అమ్మా.
దేవుడు మోషేకును
నిర్గమకాండం 19వ అధ్యాయం మొదటి వచనం. ఇశ్రాయేలీలు ఎక్కడి నుంచమ్మా? ఐగుప్తు దేశం నుండి బయలుదేరిన మూడవ నెలలో వారు బయలుదేరిన నాడే మూడవ నెల ఆరంభ దినమందే అరణ్యమందు దిగిరి. 5వ వచనం చదవండమ్మా.
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని
నా నిబంధనలను అనుసరించి నడిచిన యెడల
నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల
సమస్త దేశ జనులలో
మీరు సమస్త దేశ జనులలో
నాకు స్వకీయ సంపాద్యమగుదురు.
నాకు స్వకీయ మగుదురు, సమస్త భూమియు నాదే కదా.
మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను
మీరు నాకు యాజక రూపమైన రాజ్యము గాను
పరిశుద్ధమైన జనముగాను
పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము.
నీవు ఇశ్రాయేలీయులతో పలుకవలసిన మాటలు ఇవే.
చాలండి. దేవుడు కోరుకున్న నిబంధన ఏది? దేవుడు కోరుకున్న నిబంధన ఏంటంటే, జస్ట్ మీరు నా మాట శ్రద్ధగా వినండి చాలు. ఆ వాక్యం మీలో ఏం చేస్తుంది? థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మనందరికీ తెలిసిన వచనమే. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం.
ఈ హేతువు చేతను మీరు దేవుని గూర్చిన వర్తమాన వాక్యము
దేవుని గుర్చిన వర్తమాన వాక్యం, దేవుని గుర్చిన మాట విని
మా వలన అంగీకరించబడినప్పుడు మనుషుల వాక్యము అని ఎంచక
ఇది మనుషుల వాక్యం అని ఎంచొద్దు.
నిజముగా ఉన్నట్టు దేవుని వాక్యమని దాన్ని అంగీకరించుడి.
చదవండి అమ్మా.
మేమును మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆ వాక్యమే విశ్వాసులైన మీలో కార్యసిద్ధి కలుగచేయుచున్నది.
కార్యసిద్ధి కలగజేస్తుంది ఆ వాక్యం. అంటే వారు దేవుడు చెప్పిన మాట ఎప్పుడైతే విన్నారో వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడ దాటారు? ఇలా చెప్పనా, మన భాషలో చెప్పాలంటే యోహాను సువార్త 8వ అధ్యాయంలో మనం మరణంలో నుండి ఎక్కడ దాటాం? జీవంలోకి దాటాం. అక్కడ మన స్వనీతి ఏమైనా పనిచేసిందా? లేదు కదా. మన నోటితో ఏం ఒప్పుకున్నాం? యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని ఎప్పుడైతే మన హృదయం అందు విశ్వసించామో, నోటితో ఒప్పుకున్నా మనకి ఏం కలిగింది? రక్షణ కలిగింది. ఈ రక్షణలో 1% కూడా నేను చేతితో చేసిన పని కానీ నా క్రియలు కానీ ఏమైనా ఉన్నాయా? లేవు. రక్షణ ఎలా వచ్చింది? ఆయన మాట వినడం వల్ల ఉచితంగా వచ్చింది. కానీ ఇశ్రాయేలు ఏం చేశారు? ఎర్ర సముద్రం వరకు ఏం చేశారు? ఆయన మాట విన్నారు. ఆయన మాట విని వారు ఇలా దావీదు ఎలా అంటారు, 61వ కీర్తన 2వ వచనంలో, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైన నెక్కించుము అంటారు.
అంటే ఎక్కలేనంత ఎత్తైన కొండపై ఎక్కించమంటే ఆ కొండను మనం ఎక్కగలమా? మనం ఎక్కలేము. అలాగే ఆ ఎర్ర సముద్రాన్ని వారి బలంతో వారు చేరుకోగలరా? చేరుకోలేరు. అందుకే దాన్ని ఎలా చెప్పాడు, వారు దేవుని నీతిని ఎరగక ఏం చేశారు? స్వనీతిని స్థాపించారు. అదే ఇప్పుడు నిర్గమకాండం 19వ అధ్యాయంలో ఒకసారి 8వ వచనం చదవండి.
అందుకు
అందుకు
యెహోవా చెప్పిన అంతయు అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పినంతయు చేసెదమని
ప్రజలందరూ యెహోవా చెప్పినదంతయు చేసేదమని ఏకముగా ఉత్తరం ఇచ్చిరి.
ఏకముగా ఉత్తరమిచ్చిరి.
చాలండి. వాళ్ళు ఏం చేశారు? దేవుడేమన్నారు? నా మాట వినండి అన్నారు. కానీ వీళ్ళు ఏమంటున్నారు? ఆయన చెప్పింది మేము చేస్తామంటున్నారు. అంటే ఇక్కడ ఉపయోగించింది ఆయన బలమా, వారి బలమా? ఖచ్చితంగా 100కు 100% వారి బలాన్ని ఉపయోగించాలని అనుకుంటున్నారు. దానికి మన 20 అధ్యాయంలో మనం చూస్తున్నాము, ధర్మశాస్త్రం అనే 10 ఆజ్ఞలు వారికి ఇవ్వబడ్డాయి. పోనీ ఈ ధర్మశాస్త్రం వలన, వారి బలము వలన, ఎలా చెప్తాను, ఎక్కలేనంత ఎత్తైన కొండపై వారు ఎక్కగలరా? ఎక్కగలరా? చూడండి ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము ఒకసారి 19, 20 ఒకసారి చదవండి అమ్మా.
ప్రతి నోరు మూయబడినట్లు,
ప్రతి నోరు మూయబడినట్లు
సర్వలోకము దేవుని క్రియలకు పాత్రమగునట్లు ధర్మశాస్త్రం చెప్పుచున్న వాటన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వాటిలో చెప్పుచున్నది.
ఎరుగుదుము. 20 వచనం.
ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా
ఏలయనగా అసలు వారి బలము మూలముగా
ఏ మనుష్యుడు
అసలు ఏ మనుష్యుడు కూడా ఆయన దృష్టికి ఎలా అవడు? నీతిమంతుడు అని తీర్చబడ్డు. నీతిమంతుడు అని తీర్చబడకపోతే ఆ ఎక్కలేనంత ఎత్తైన కొండపై మనం ఎక్కగలమా? ఎక్కలేము. ఇలా చెప్తాను. ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం మన అందరికీ తెలిసిన వచనమే.
క్రీస్తు యేసునందు
లేపి
పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాను. ఇలా లేదు కదా, ఆయన మన బలము వలన ఆయన కూర్చుండబెడతాడు అని లేదు కదా.
ఆల్రెడీ ఇది మనకు జరిగింది కార్యం. ఎప్పుడైతే యేసుక్రీస్తుని మనం విశ్వసించామో మనం ఏమయ్యాము? అదిగో ఆ ఎక్కలేనంత ఎత్తైన ఆ కొండపై ఏం చేశాడు దేవుడు? మనల్ని కూర్చుండబెట్టాడు. ఇప్పుడు మానవులందరూ చేస్తున్న పని ఏంటి? ఆ ఎత్తలేనంత ఎత్తైన కొండపై ఎక్కాలని వారు చూస్తున్నారు. కానీ మన మొదటి ఆరంభం ఏంటి? మనల్ని అక్కడ కూర్చుండబెట్టాడు. ఇలా చూడండి, ఎప్పుడైతే ఇశ్రాయేలీలు వారి స్వనీతిని వారి యొక్క బలమును ఆధారం చేసుకున్నారో ఆ ధర్మశాస్త్రం అనే 10 ఆజ్ఞలు వారికి ఇవ్వబడ్డాయి. ఎప్పుడైతే వారికి ఇవ్వబడ్డాయో దాని ద్వారా ఏ మనుష్యుడు కూడా ఆయన దృష్టికి నీతిమంతుడిగా చేయలేకపడిపోయాడు. కానీ దేవుని ఉద్దేశం ఏంటి? ఒకసారి ద్వితీయోపదేశ కాండం ఒకసారి 30వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయము ఒకసారి 11వ వచనం చదవండి అమ్మా.
నేను నీకు కఠినమైనది కాదు, దూరమైనది కాదు.
అసలు కఠినమైనది కాదు అది, అది మీ దూరమైంది కూడా కాదు.
మనము దానిని విని గైకొనున్నట్లు
మనము దానిని విని గైకొనున్నట్లు
ఎవడు ఆకాశమునకు ఎక్కిపోయి మన యొద్దకు దాన్ని తెచ్చును
మన యొద్దకు దాన్ని తెచ్చెను
అని నీవు అనుకొనుటకు అది ఆకాశమందు ఉండునది కాదు.
కాదు.
మనము దాన్ని విని గైకొనున్నట్లు
మనము దానిని విని గైకొనున్నట్లు
ఎవడు సముద్రము దాటి మన యొద్దకు దాన్ని తెచ్చును అని నీవు అనుకొననేలా?
నీవు అనుకున్న నేల
అది సముద్రపు అద్దరి ఉండునది కాదు.
అసలు అది కాదు.
నీవు దానిని అనుసరించుటకు ఆ మాట నీకు బహు సమీపముగా ఉన్నది.
ఇప్పుడు ఆ మాట నీకు ఎలా ఉంది? బహు సమీపంగా ఉంది. అది ఎలా ఉంది? నీ హృదయమున నీ నోటన ఉంది. ఇదే వచనం ఎక్కడుంది మళ్ళీ? కొత్త నిబంధన అపోస్తుల కార్యాల గ్రంథంలో, సారీ, అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక ఒకసారి 10వ అధ్యాయము ఒకసారి 8వ వచనం చదవండమ్మా.
అది ఏమని చెప్పుచున్నది?
అది ఏమని చెప్పుచున్నది?
వాక్యము నీ వద్దను, నోటను, నీ హృదయములోనూ ఉన్నది అని మేము ప్రకటించు సువార్త వాక్యమే.
వాక్యము నీ యొద్ద ఉంది, నీ నోటను. చాలండి. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుని యొక్క సంకల్పం ఏంటంటే, మీరు నా మాట వినండి, ఆ మాట మీ హృదయంలో నాటపడుతుంది, మీరు నోటితో ఒప్పుకుంటారు. ఆ ఒప్పుకుని దాన్ని నేనేం చేస్తానంటే, తీతుకు రాసిన పత్రికలు ఎలా ఉంటుందో ఒకసారి తీయండి. ఒకసారి తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము ఒకసారి 6, 7 వచనాలు కలిసి ఉన్నాయి, ఒకసారి చూడండి.
మనం ఆయన కృప వలన
మనం ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి
నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షను బట్టి దానికి వారసులగుటకై
ఆ వారసుల మొగుటకై
పరిశుద్ధాత్మను మన రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా ఆయన మన మీద సమృద్ధిగా కుమ్మరించెను.
చాలండి. అది ఏం చేస్తుందంటే, ఎప్పుడైతే దేవుని సేవకుని ద్వారా వస్తున్న వర్తమాన వాక్యాన్ని, అది దేవుని మాటని మనం ఎంచుతూ ఉన్నప్పుడు ఫస్ట్ అది మన హృదయంలో నాటబడుతుంది. మనం ఎప్పుడైతే నోటితో ఒప్పుకున్నామో పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే వాగ్దాన జీవంలోకి మనల్ని ఏం చేస్తాడు? నడిపిస్తాడు. అప్పుడు మనం ఏం చూస్తాం? ఆ వాగ్దాన జీవాన్ని చూస్తాం. ఎప్పుడైతే ఇశ్రాయేలీయులు వారి స్వనీతిని వారు ఎప్పుడైతే స్థాపించారో, మాకు దేవుని బలం కాదు, మాకు మా బలం కావాలని వారు ఎప్పుడైతే వాళ్ళు అనుకున్నారో, వాళ్ళకి ఎప్పుడైతే ధర్మశాస్త్రం ఎంటర్ అయ్యిందో, ఆ ధర్మశాస్త్రం వల్ల వాళ్ళు ఏం చేశారు? రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయంలో వారు చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేశాడు. మీలా తెలుసా అండి? ఒకసారి మత్తయి సువార్త తీయండి. ఒకసారి మత్తయి సువార్త 23వ అధ్యాయము, మత్తయి సువార్త 23వ అధ్యాయము ఒకసారి 37వ వచనం చదవండి అమ్మా.
యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును, నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా, కోడి తన పిల్లలను రెక్కల క్రింద కెలాగు చేర్చుకొనును.
యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు చాలండి. ఒకసారి మళ్ళీ చదవండి అదే వచనం, 37వ వచనం.
యెరూషలేమా,
యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుతూ నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండుదానా, కోడి తన
చాలండి, చాలమ్మా, చాలు చాలు. అంటే ఎప్పుడైతే ఈ ధర్మశాస్త్రాన్ని, ఈ 10 ఆజ్ఞలు గల ధర్మశాస్త్రాన్ని వాళ్ళు అనుసరిస్తూ ఉన్నారో, వాళ్ళు ఏం చేయడానికి పూనుకున్నారు? ఇలా చెప్పనా, ప్రవక్తలను చంపడానికి వారు పూనుకున్నారు. ఇంకా ఇలా చెప్తాను, వారు నరహత్య చేయడానికి కూడా వారు పూనుకున్నారు. అంటే వారికి మేలు కలగాలని ఎప్పుడైతే ఆ ప్రవక్తల మాట కూడా వాళ్ళు ఏం చేయలేదు, వాళ్ళు అనుసరించలేదు. ఆ ప్రవక్తలనే వాళ్ళు చంపడానికి వారు పూనుకున్నారు. ఇలా ప్రవక్తలను చంపడానికి పూనుకుంటే పర్లేదు, ఇంకా వాళ్ళు ఏం చేశారు? ఒకసారి అపోస్తుల కార్యములు తీయండి అమ్మా. అపోస్తుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయము ఒకసారి 15వ వచనం చదవండి అమ్మా.
మీరు జీవాధిపతిని చంపితిరి కానీ
అది జీవాధిపతిని చంపేశారు వాళ్ళు.
దేవుడు ఆయన
అంటే వాళ్ళు నరహత్య చేశారు, ఇంకొకటి వారు జీవాధిపతిని కూడా చంపేశారు. దీనికి మూలమైంది ఏంటి? 10 ఆజ్ఞలు గల ధర్మశాస్త్రం. వాళ్ళు ఆ ధర్మశాస్త్రాన్ని ఆచరిస్తూ అనుసరిస్తూ ఉన్నారు. వారు నరహత్య చేశారు. ఇంకొకటి అసలు వారికి రక్షణ వాక్యాన్ని ప్రకటించడానికి వచ్చిన ఆ యేసుక్రీస్తుని వారు చంపేశారు. ఇంకెలా చూడండి, అపోస్తలుల కార్యముల గ్రంథం 13వ అధ్యాయము 46వ వచనం చదవండి అమ్మా.
అప్పుడు పౌలును బర్నబాయు
అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యంగా ఇట్లనిరి,
ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట
ఆవశ్యకమే.
అయినను మీరు దానిని త్రోసివేసి మీరే నిత్యజీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు. ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళుచున్నాము.
చదవండి అమ్మా. ఏలయనగా
దిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచియున్నాను అని ప్రభువు మాకు ఆజ్ఞాపించిననిరి.
చాలమ్మా. అన్ని జనులు ఈ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరిచిరి మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించారు. చూసారా, చివరిగా వారిని ఎవరిని తిరస్కరించారు? జీవాధిపతిని తిరస్కరించారు. లాస్ట్గా వాళ్ళు అసలు వారి వద్దకు వస్తున్న పరిశుద్ధాత్మను కూడా వారు తిరస్కరించేశారు. ఇందులో అన్నారు కదా, మొదట దేవుని వాక్యం మీకు చెప్పుట ఆవశ్యకమే. ఎందుకు? రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ఉంటుంది కదా, దేవోక్తులు వారువే. అందుకే మొదట పరిశుద్ధాత్మను ఎక్కడ తీసుకెళ్ళాడు? అసలు ముందు వారికి సువార్త ప్రకటిద్దామని తీసుకెళ్ళాడు. కానీ వాళ్ళు ఏం చేశారు? దాన్ని కూడా వారు త్రోసేశారు. వారు నరహత్య చేశారు, యేసుక్రీస్తుని చంపారు. మూడవదిగా వారు పరిశుద్ధాత్మనే తిరస్కరించేశారు. అందుకే అక్కడ పౌలు బర్నబా ఇలా అన్నారు, మీరు తిరస్కరించారు, ఎవరికి వెళ్ళింది సువార్త? అన్యజనులకి వెళ్ళింది. అదే రోమపత్రిక 11వ అధ్యాయంలో మనం చూస్తున్నాం కదా. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము
గతకాలమందు అవిధేయులై,
చదవండి అమ్మా.
వీరు గతకాలమందు దేవునికి అవిధేయులై ఉండి.
కాదమ్మా, ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 12వ వచనం తీయండి అమ్మా.
రోషం పుట్టించుటకై
వారికి రోషం పుట్టించుటకై
త్రొట్టుబాటు వలన అన్యజనులకు రక్షణ కలిగెను.
అది ఏం జరిగింది? వారు పరిశుద్ధాత్మను తిరస్కరించారు. పరిశుద్ధాత్మను తిరస్కరించినప్పుడు ఏమైంది? ఆ రక్షణ కార్యం అన్యజనుల వద్దకు వచ్చింది. మొదట దేవోక్తులు ఎవరివి? యూదులవే. కానీ ఇప్పుడు ఎవరివి? అన్యజనుల వద్దకు వచ్చింది ఈ వాక్యం. దానికి మూల కారణం ఏంటి? స్వనీతి. వారు ఎప్పుడైతే వారు దేవుని నీతికి లోపడలేదో, వారు ఎప్పుడైతే వారు స్వనీతిని వారు స్థాపింపూనుకున్నారో, ఆ స్వనీతి వలన వాళ్ళకి ఏమొచ్చిందంటే ధర్మశాస్త్రం అనే 10 ఆజ్ఞల ద్వారా వారు నరహత్య, ఇంకొకటి యేసుక్రీస్తును చంపాడు, మూడోదిగా అసలు ఎవరినైతే తిరస్కరించకూడదు వారిని కూడా తిరస్కరించేశారు. అందుకే పౌలు బర్నబా ఇలా అన్నారు, మొదట దేవుని వాక్యం మీకు చెప్పుట ఆవశ్యకమే, కానీ మీరు ఏం చేశారంటే దాన్ని మీరు వద్దనుకున్నారు, నిత్య జీవనకు మీకు మీరే మీరు పాత్రలుగా ఎంచుకోలేదు, అందుకే మేము ఎక్కడికి వెళ్తున్నాం? అన్యజనుల యొద్దకు వెళ్తున్నాం. అదే ఒకసారి అపోస్తుల కార్యాలు తీయండి ఒకసారి, 14వ అధ్యాయం, అపోస్తుల కార్యముల గ్రంథం 14వ అధ్యాయము ఒకసారి 27వ వచనం చదవండి అమ్మా.
సంఘమును సమకూర్చి
వారు వచ్చి సంఘమును సమకూర్చి
దేవుడు తమకు తోడై ఉండి చేసిన కార్యములన్నీయు అన్యజనులు విశ్వసించుటకు ఆయన ద్వారము తెరిచిన సంగతియు.
వివరించిరి.
పిమ్మట వారు సిప్రియ యొద్ద బహుకాలము గడిపిరి.
చాలండి. ఇప్పుడు ఎవరికి వచ్చింది రక్షణ వాక్యం? ఎవరి వద్దకు వచ్చింది? అన్ని జనుల వద్దకు వచ్చింది. ఇందాక మనం ద్వితీయోపదేశ కాండంలో చదివాం కదా, ఆ వాక్యం ఎక్కడుంది? మన యొద్ద ఉంది, మనలో ఉంది, మన నోటనుంది. ఇప్పుడు అదే వాక్యం ఇప్పుడు ఎవరి దగ్గర ఉంది? అన్ని జనుల దగ్గర ఉంది. ఎలా చెప్పచ్చు? సంఘం దగ్గర ఉంది. దానికి మూల కారణం ఏంటి? స్వనీతి. వారు ఎప్పుడైతే దేవోక్తులు మావి, మేము ఆ బలంతోనే దేవుని యొక్క ఆ ఎత్తైన కొండపై మేము ఎక్కగలము అని ఎప్పుడైతే వారు అనుకున్నారో వాళ్ళు ఎక్కడికి పడిపోయారు? కిందకు పడిపోయారు. అసలే వారు ఎక్కలేనంత ఎత్తైన కొండపై వారి యొక్క బలముతో వెళ్దామని చూశారు. అప్పటి వరకు ఆ ఎర్ర సముద్రాన్ని దాటింది వారి స్వనీతితో కాదు, వారి యొక్క బలంతో కాదు. ఇలా చెప్తాను, ఖచ్చితంగా అది ఎవరిది? దేవుని బలం. అందుకే మొట్టమొదటి వారికి పాడిన కీర్తనే ఆయనే నా బలం, ఆయనే నా గానం, ఆయనే నా రక్షణ. 13వ వచనం ఇలా మనం చూసాం కదా, నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృప చెప్పునే తోడుకొని పోతివి అని అంది. అంటే అప్పటి వరకు వారి యొక్క బలం ఎవరు? ఆయనే, యెహోవాయే నా బలము, కానీ ఎప్పుడైతే వారి యొక్క స్వనీతిని వారు స్థాపించబూనుకున్నారో వారి బలం కాస్త, ఆయన బలం కాస్త ఎవరి బలం అయిపోయింది? మన స్ట్రెంత్ అయిపోయింది. కానీ దేవునికి స్తోత్రం, ఈ కడవరి కాలంలో దేవుడు మనల్ని ప్రేమించి ఈ రక్షణ వాక్యాన్ని ఎక్కడ తీసుకొచ్చాడు? మనకు తీసుకొచ్చారు. ఇప్పుడు సంఘంలో కూడా జరుగుతుంది అదే. చాలామంది ఇలా ప్రార్థన చేస్తారు, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకమంటారు. అలా పరిశుద్ధాత్మను తీసివేయకము అంటాకి మళ్ళీ వాళ్ళే ఆ వచనం చదువుతారు. ఏది? యోహాను సువార్త ఒకసారి చూడండి. అది యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనం చదవండి అమ్మా.
తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
చాలండి. అంటే మన యొద్ద ఎల్లప్పుడూ ఉంటున్నాడు. దానికి కారణం ఏంటి? అది నాలో ఉంది, నాతో ఉంది, నా నోటనుంది. ఆయనే వాగ్దానం చేశారు, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకే ఆయన పంపాడు. ఆ పరిశుద్ధాత్ముడే క్రీస్తును గూర్చిన ఆ నిత్య జీవంలోకి మనల్ని నడిపిస్తాడు. దానికి కారణం ఒకే ఒకటి, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 21. ఇది మనం చదువుకుని మనం ఆగుదాం. తర్వాత దేవుని సేవకులకి వాక్యాన్ని మనం అప్పగిద్దాం. ఎందుకనగా మనం ఆయన యందు చాలండి. అసలు పాపమే ఎరుగని ఆయన శరీరం అందు పాపమునకు శిక్ష విధించబడింది. ఇప్పుడు మనం స్వనీతి పరులం కాదు, మనం ఎవరు? మనం దేవుని నీతికి లోబడ్డాం. ఎప్పుడు ఎలా అనుకోవాలి, నేను క్రీస్తు యేసునందు నేను దేవుని నీతి అని ఎప్పుడైతే మనం ఒప్పుకుంటున్నామో ఆ వాగ్దాన జీవంలోకి ప్రభు మనల్ని నడిపిస్తారు. ఇటు గ్రహింపు మనందరికీ ప్రభు దయచేయను గాక. పరిశుద్ధమైన దేవ, మీకు వందనాలు. సిద్ధపరిచిన నీ లేఖనాలు బట్టి మీకు వందనాలు నాయన. వారి స్వనీతిని వారి బలంతో స్థాపించాలనుకుంటున్నప్పుడు వారు పడిపోయిన రీతిని నాయన మా యొద్దకు సువార్త ఎలా వచ్చిందో అనే మాటలను క్రీస్తు ద్వారా మీరు మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు నాయన. లేఖనాల్లో ఉన్న సత్యం ఆత్మ ద్వారా మీరు మాకు బయలుపరిచారు, అందుని బట్టి మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ నాయన వినిన వాక్యము వారి హృదయంలో మీరే కార్యసిద్ధి కలిగించి మీరే నడిపించి వాగ్దాన జీవంలోకి మీరే ప్రవేశపెట్టమని క్రీస్తు ప్రభునామములో స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాం.
ఇస్రాయేల్ ప్రజల్ని ఐగుప్తులో నుంచి దేవుడు తన బాహుబలం చేత, ఆయన శక్తి చేత విడిపించినప్పుడు ఆయనే నా బలము, ఆయనే నా గానము, ఆయనే మా రక్షణ అని స్తుతించినటువంటి వారు తర్వాత ఆయన చెప్పిన మాట వినకుండా మేము ఆయన చెప్పింది ఏంటంటే అది మీ నోట మీ హృదయంలో ఉంది అన్నప్పుడు మీరు నాకు స్వకీయ సంపాద్యం అవుతారు అన్నప్పుడు వారేమన్నారంటే కాదు కాదు, మేము మీరు చెప్పిందంతా మేము చేస్తామని తెచ్చుకుని ధర్మశాస్త్రం అనగా అది స్వనీతిని తెచ్చుకుని తర్వాత వారు ధర్మశాస్త్రం పొందడం ద్వారా వారిలో కలిగిన అవిధేయత ద్వారా వారు ప్రవక్తలను చంపి అలాగే జీవాధిపతిని చంపి దేవుని యొక్క నీతిని తిరస్కరించి వారు స్వనీతిని స్థాపించబూనుకున్నప్పుడు వారి యొద్ద నుంచి సువార్త వారికి హృదయ కాఠిన్యత కలిగించి దేవుని మరి నీతిని ఈరోజు అన్యజనులకి అనుగ్రహించడానికి దేవుడు ఇప్పుడు ఈ యొక్క సంఘకాలంలో మనందరినీ ప్రేమించి మన యొద్దకు ఆ సువార్తను తీసుకొచ్చినప్పుడు కేవలం ఆయన యందు విశ్వాసం ఉంచడం వలన మాత్రమే మనం దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చబడతామన్న విషయాన్ని ప్రభు తన దాసులను వాడుకొని స్వనీతి దేవుని నీతి అనే విషయాన్ని ప్రభు మాట్లాడారు. అందుని బట్టి ప్రభుని స్తుతిస్తూ శ్రేష్టమైన తలంపులు అందించిన దేవుని సేవకులు కృపానిధి గారికి వందనాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో ఆశీష్ గారు వచ్చి, ఆదిలాబాద్ నుంచి వచ్చిన ఆశీష్ గారు ఒక కీర్తన పాడి ప్రభు నామాన్ని మహింపరుస్తారు. తర్వాత మనం దేవుని సేవకుల ద్వారా రెండవ వర్తమానం విందాం.